Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. నేనైతే ఈరోజు మంచి బ్యూటీ టిప్స్ చెప్పబోతున్నాను. అమ్మాయిలకు అసలు ముఖం అంటే చాలా అభిమానం ఉంటుంది. అసలు తన ముఖానికి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ ఈ కాలుష్యం కారణంగా, ఇంకా సన్ రైజెస్ కారణంగా, ఇంకా చాలా కారణాల వల్ల ఫేస్ అనేది డల్గా అవుతుంది. ఫేస్పై ముడతలు, మచ్చలు ఇంకా చాలా రకాలుగా అవుతూ ఉంటాయి. అలాంటి వాటిని చెక్ పెట్టడానికి మంచి ఫేస్ ప్యాక్లు ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఒక ఫేస్ ప్యాక్ చెప్తాను, దాన్ని ఖచ్చితంగా పాటించండి. మీకు ఎలా ఉందో చెప్పండి. ముందుగానైతే ఒక కప్పు కీరా దోస ముక్కలు, అంటే దోసకాయ ముక్కలను గుజ్జులాగా చేసుకొని తీసుకోండి. అందులో ఒక ఎగ్ ఉంటుంది కదా, దానిలోని తెల్ల సొనను తీసుకొని అందులో వేసేయండి. ఒక స్పూన్ నిమ్మరసం బాగా కలపండి, మిక్స్ చేయండి, బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఆ తర్వాత ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా, ఆ విధంగా ముఖానికి అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి ఒక 20 నిమిషాలు ఉన్న తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని అయితే శుభ్రపరచండి. ఇలా వారానికి ఒకసారి 2 సార్లు చేసినట్లయితే ముఖంపై ఉన్న మచ్చలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు ఎండ నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మనకు ఇలా రోజుకు వారానికి ఇలా 2 సార్లు చేయడం వల్ల మన ముఖం అనేది శుభ్రంగా చాలా బాగా ఉంటుంది. మీకు ఈ ఫేస్ ప్యాక్ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఫేస్ ప్యాక్ బాగా నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.